చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రాక్ అనేది చాలా ఈజీగా cutting చేసుకోవచ్చు, stitching చేసుకోవచ్చు అండి. సో ఏ విధంగా cutting చేసుకోవాలనేసి అయితే ఈ రోజు వీడియో అయితే చూపిస్తున్నాను. సో చూడండి, ఇది వచ్చేసి కింద గోల్ మొత్తం వచ్చేసింది. అంటే ఈ శారీలో నేను 3 ఫ్రాక్స్ అయితే కుట్టాను అనమాట. 1 ఇయర్ పాపలోకి ఇద్దరికి కుట్టాను. తర్వాత వచ్చేసి ఈ అమ్మాయికి వచ్చేసి లాంగ్ లెంత్లో ఒక లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టాను అనమాట. అంటే మోకాల కింద వరకే ఒక టాప్ మాదిరిగా. సో ఈ విధంగా అయితే కుట్టాను. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఎల్బో హ్యాండ్స్ దగ్గర కొంచెం ఇలా బుగ్గలు వచ్చేలాగా పెట్టాను అనమాట. సో ఏ విధంగా cutting చేసుకోవాలనేసి అయితే చూసేసేయండి. అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ డ్రెస్సెస్ అయితే మీతో cutting చేసి చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఇలా ఇది వచ్చేసి బాడీ పార్ట్ కండి. ఈ బాడీ పార్ట్కి వచ్చేసి 20 పాయింట్లు అయితే ఇచ్చారు. సో దీనికి వచ్చేసి ఇట్లా డబల్ లేయర్స్ లాగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత మనకు క్లాత్ పొడవు సరిపోతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. క్లాత్ పొడవు సరిపోతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. సో మనకైతే ఇది పొడవు అయితే సరిపోతుంది. సో ఇప్పుడు లూజ్ చూసుకోవాలి. లూజు మనము ఎంతైతే కావాలనుకుంటామో, అంటే ఇప్పుడు వాళ్ళ కొలతల ప్రకారం ఉంటుంది కదా, సో దాని ప్రకారంగా ఒకసారి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు పొడవు వచ్చేసి ఈ చెస్ట్ వచ్చేసి 29.5. సో దీన్ని మనము ఇంకా 30 అనుకుందాంలేండి, అర్ధ ఇంచ్ ఏముంది. ఈ దాంట్లో సగభాగం చేసుకుంటే మనకు 15, 30లో సగభాగం 15, దాన్ని మళ్ళీ సగం చేసుకుంటే 15లో సగం చేసుకుంటే 7.5 వస్తుంది. ఆ 7.5 మళ్ళీ కుట్ల కోసం 2 ఇంచులు కలుపుకొని మనకు క్లాత్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి. సో ఈ క్లాత్ అనేది మనకు సరిపోతుందా లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడికి వచ్చేసి 7.5, ఒక 2 ఇంచులు కుట్ల కోసము ఇంకా క్లాత్ అయితే మనకు మిగిలింది. సో దీన్ని ఇట్లా అడ్జస్ట్మెంట్ అనేది ఇట్లా చేసుకుందాము. సో ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇట్లా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మన క్లాత్ అనేది వేస్ట్ కాకూడదు, మన హ్యాండ్స్కి అందుకు వాడుకోవాలి కదా, అందుకోసం. సో చూడండి, ఇక్కడ వచ్చేసి 7.5 ఇక్కడ దాకా వచ్చేసింది. 2 ఇంచులు కుట్ల కోసం ఇక్కడ దాకా వచ్చేసింది. అంటే సైడ్ ఫీచర్ల లాగైతే కుట్లు ఇప్పుకోవడం కోసము సైడ్ 2 ఇంచులు అనేది పెట్టాను. సో ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ కింద ఫోల్డింగ్స్ ఉంటాయి కదా, ఈ ఫోల్డింగ్స్ అనేవి కట్ చేసేసుకోవాలి. సో ఈ ఫోల్డింగ్స్ అనేవి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు పొడవు మార్కింగ్ అనేది చేసుకుందాము. పొడవు మార్కింగ్ వచ్చేసి 14 ఇంచులు, దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. అంటే మనం మొత్తం టోటల్గా 15 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. అదే మార్కింగ్ ఈ వరకు కూడా క్రాస్గా పోకుండా ఒక మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా చూడండి, ఇట్లా మనము మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి మన క్లాత్. సో ఇక్కడ వచ్చేసి షోల్డర్ ఎంతైతే ఉందో అందులో మనము సగం చేసుకొని ఒక మార్కింగ్ అయితే ఇచ్చుకోవాలి. సో కానీ ఇక్కడ వచ్చేసి నేను లూజ్ అయితే మార్కింగ్ చేస్తున్నాను అండి. మన కుట్లు ఎక్కడ దాకా పడాలనేసి మీకు ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనము కట్ చేసుకోవాల్సిన మార్కింగ్ అనమాట ఇది, ఓకేనా.
ఇప్పుడు కట్ చేసుకుందాము ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తము ఎక్కువ తక్కువ లేకుండా. ఎందుకంటే మనము ఇది స్ట్రైట్ కట్ చేసుకున్నాం అనుకోండి హ్యాండ్స్కు పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. లేదంటే మనం క్రాస్లో అట్లా కట్ చేసుకున్నాం అనుకో మళ్ళీ అక్కడ క్లాత్ కట్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు మనకి హ్యాండ్స్ అనేవి తక్కువ అయిపోతాయి క్లాత్ పొడవు. సో ఇప్పుడు వచ్చేసి ఇది ఫిట్టింగ్, ఇది ఇక్కడ వచ్చేసి మనకు కుట్లు పడతాయి అనమాట. అందుకోసం ఇక్కడ ఒక మార్కింగ్. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనం బోట్ నెక్ ఏం కాదండి, నార్మల్ నెక్కే తీసుకుంటున్నాను. మామూలుగా అయితే బోట్ నెక్ అయితే కనుక ఇట్లా షోల్డర్ అనేది తీసుకొని చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను నార్మల్ నెక్కే పెడుతున్నాను. సో అందుకోసం వచ్చేసి నెక్ వచ్చేసి 2 ఇంచులు పెట్టాను. అలాగే షోల్డర్ వచ్చేసి 3.5 అయితే తీసుకున్నాను అనమాట. మొత్తము 5.5 అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు సంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకోవాలి. ఇది కూడా మన క్రాసులు పోకుండా 5.5 దగ్గర ఒక స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవడం కోసం ఒక మార్కింగ్ అయితే ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు సంక డౌన్ కోసం వచ్చేసి 6 ఇంచులు తీసుకోవాలి. ఈ 6 ఇంచుల దగ్గరికి ఇట్లా స్ట్రైట్గా అయితే ఒక మార్కింగ్ అయితే ఇచ్చుకోండి. ఇక్కడ కూడా మన క్రాసులు పోకుండా ఒక 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే ఇచ్చుకోండి. సో చూడండి, ఇక్కడ క్రాసులు ఏం పోకుండా ఒక 6 ఇంచుల దగ్గర ఇక్కడ మార్కింగ్ అయితే ఇచ్చుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక మార్కింగ్ అనేది ఇచ్చుకొని ఈ మార్కింగ్లోంచి సంక రౌండ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనము సంక రౌండ్ అనేది తీసుకుందాము. ఇక్కడ నుంచి ఒక 1.25 తీసుకోండి, సరిపోతుంది. సన్నగా ఉంది కాబట్టి అమ్మాయి 1.25 అయితే సరిపోతుంది. కొద్దిగా ఎలా ఉన్న వాళ్ళకైతే 1.5 తీసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి నెక్ పొడవు వచ్చేసి ఇది వాళ్ళ ఆల్తీని బట్టేసి వాళ్ళ ఇష్టాన్ని బట్టేసి పొడవు అనేది పెట్టుకోవాలండి. మ్యాక్సిమం 5.5 5 అయితే సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి. సో ఇక్కడ వచ్చేసి మనం పైన 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ 2.25 తీసుకున్నాను. కింద బాగా నెక్ బాగా బ్రాడ్గా వస్తుంది, బాగుంటుంది. సో అందుకోసం వచ్చేసి పైన 2 ఇంచులు తీసుకున్నప్పుడు నెక్ దగ్గర కిందికి వచ్చేసరికి 2.25 తీసుకోండి. పైపింగ్ వేసేది అయితే కనుక 2.5 తీసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసిన ప్రకారంగా కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నాకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ 4 లేయర్స్ వచ్చేలాగా మడత అయితే పెట్టాను. నెక్ కూడా ఒకటేసారి కట్ చేస్తున్నాను అండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం బ్యాక్ రౌండ్ తీసుకుంటున్నాను, ఫ్రంట్ రౌండ్ తీసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనకు ఫ్రంట్ పైకి ఉంటుంది, బ్యాక్ కిందకు ఉంటుంది నెక్. సో అందుకోసము ఫ్రంట్తో సహా కలుపుకొని కట్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్రంట్ ఓపెన్ చేసేసుకొని తర్వాత బ్యాక్ మాత్రమే, ఇక్కడ మనకు కుట్టుపడాలని ఒక టక్స్ అయితే ఇస్తున్నాను చూడండి. బ్యాక్ మాత్రమే నెక్ కిందకి అనేది కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనము కింద క్రాస్లో, ఇది అంబ్రిల్లా షేప్ కదా, అందుకోసం ఒక అర్ధ ఇంచు ఇట్లా క్రాస్గా పై ఇట్లా కింది సైడ్ క్రాస్గా కట్ చేసుకోవాలి. లేదంటే మనకు కింద లంగా ఎక్కువ తక్కువ అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకోసం ఈ విధంగా ఇట్లా క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసుకొని నెక్ అయితే కిందికి అయితే కట్ చేసుకోండి.
ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ cutting అయితే చూపిస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి మామూలుగా మనము ఏ విధంగా హ్యాండ్స్ cutting చేసుకుంటామో దాని ప్రకారంగానే హ్యాండ్స్ cutting చేసేసుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి ఇక్కడ ఎంత ఉందో క్లాత్ ఒకసారి చెక్ చేసుకోవాలి. 10 ఇంచులు అయితే వచ్చింది. మనకు 10 ఇంచులు అయితే సరిపోతుందండి ఎంఐకి. సో ఇక్కడ వచ్చేసి 10 ఇంచులు అయితే వచ్చింది. 10 ఇంచులలో 3 ఇంచులు డౌన్ చేసుకొని సంక డౌన్ కోసము ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట, చివరగా క్లాత్ చివరగా. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గరికి క్లాత్ అనేది ఇట్లా అనేసుకొని ఇట్లా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోండి. సో హ్యాండ్స్ నేను stitching చేసేటప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి మనం బాడీ పార్ట్ మొత్తం కంప్లీట్గా అయితే cutting అయితే చేసేసాము. ఇప్పుడు దీని ప్రకారంగానే బ్లౌజ్ పీస్ కూడా ఇట్లా 4 మడతలు పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. కొంచెం ఎగస్ట్రా ఉండేలాగా చూసుకొని కట్ చేసేసుకోండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదా, అది వచ్చేసి పైన బుగ్గలకు పెట్టేస్తాను. శారీలో క్లాత్ వచ్చేసి అంటే శారీ మనం కింద లంగాకి తీసుకున్నటువంటి క్లాత్ తీసుకొని మనము హ్యాండ్స్కి పట్టుకుంటాం అనమాట. సో ఇక్కడ శారీ వచ్చేసి నేను కొంచెం డిస్టర్బెన్స్ ఉందండి, హెల్త్ బాగాలేదు, అలాగే ఇంకా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకి క్లాత్ అనేది ఇక్కడ శారీ క్లాత్ ఉంది కదా, ఈ శారీ క్లాత్ను ఒకసారి చూపిస్తా చూడండి మళ్ళీ క్లారిటీగా. ఇది 4 మడతలు ఉందండి. 4 మడతల్ని శారీ 4 మడతలు వేసుకున్నాను. 4 మడతలు వేసుకుంటే మనకి ఇటు సైడ్ ఒక అంచు, ఇటు సైడ్ ఒక అంచు వచ్చింది కదా. సో దీన్ని మనము ఇట్లా వేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా ఇట్లా వేసుకుంటే మనకు అంచులు అనేవి ఇక్కడ సైడ్లోకి వస్తాయి. ఇక్కడ ఫోల్డింగ్ ఉండేది మనకి ఇట్లా ఓపెన్, ఇప్పుడు ఓపెన్ సైడ్ ఇట్లా ఫోల్డింగ్ ఉండేదాన్ని ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. కోణం షేప్లో ఉంది చూడండి, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని మనకు బాడీ కట్ చేసుకున్నాం కదా, ఈ బాడీ పార్ట్ను ఇది ఆల్రెడీ ఇంక ఇప్పుడు 8 మడతలు అయిందనమాట. 8 మడతలు అయింది కాబట్టి శారీ ఇప్పుడు 8 మడతలు అయింది కాబట్టి లైనింగ్ను కూడా ఇట్లా మడత పెట్టేసుకొని మనం కట్ చేసినటువంటి దాన్ని ఇట్లా మడత పెట్టేసుకోవాలా. చూడండి ఈ విధంగా మనం ఇది సాఫీగా అనుకోండి. సో సాఫీగా అనుకొని మనం కట్ చేసినటువంటి బాడీ పార్ట్ని ఈ విధంగా ఇట్లా పెట్టి చూసుకోవాలా. కొంచెం కుట్ల కోసం కొంచెం మనం టక్స్ వేసుకుంటాం కదా ముందర, ఆ టక్స్ కోసం కొంచెం వదిలేసుకొని, అంటే వదిలేసేయాలి, అది మనకు ఫిట్టింగ్లోకి రాదనమాట. మనం ఇక్కడ ఓన్లీ మనం లంగాను ఎక్కడ కానీ కుచ్చి పెట్టాం కదా, అందుకోసము. సో అందుకోసం అక్కడ నుంచి మనం ఇప్పుడు కొలత అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్ కొలత వచ్చేసి నేను అలా ఎంత మార్కింగ్ చేస్తున్నా అంటే చూపిస్తా చూడండి. ఇక్కడ నుంచి సో చూడండి, మనం ఇక్కడ నడుము దగ్గర మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టి చూసుకోవాలి. 25 అయితే మార్కింగ్ చేస్తున్నానండి. సో సారీ అండి, 28. ఇక్కడ కార్నర్స్ అనేవి బాగా ఇటు సాఫీగా అయితే అనేసుకోండి. సో మొత్తం టోటల్గా ఈ విధంగా అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకొని ఇప్పుడు మనం ఈ మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా క్రాస్గా ఇట్లా రౌండ్ షేప్ వచ్చేలాగా cutting అనేది చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ నెక్ మనం నడుము కట్ చేసిన తర్వాత కింద కూడా మనము ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూడండి, మనం ఇంకా కింద కుట్టిన తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, ఈ కార్నర్స్ అనేవి మనకు సైడ్కి వస్తాయి చూడండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇలా మనం మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకు సెంటర్లో మన బ్యాక్ ఉంటుంది, సైడ్కి వచ్చేసి బ్లూ ఉంటుంది. చాలా బాగుందండి. మీరు చూసారు కదా ఫైనల్గా మనం stitching చేసిన తర్వాత. సో ఈ విధంగా అయితే cutting అయితే చేసుకోవాలి. చాలా బాగుందండి. సో ఈ విధంగా cutting చేసుకొని మనం stitching చేసుకుంటే సరిపోతుంది. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి నేను కుట్టేటప్పుడు మీకు చూపిస్తాను. బాహుబలి హ్యాండ్స్ కాదు, అవి కొంచెం డిఫరెంట్గా అయితే పెట్టాను అనమాట. చాలా బాగుంది. ఈ మధ్య ఎక్కువ ట్రెండింగ్లో అవే నడుస్తున్నాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్ కోసము లైనింగ్ వచ్చేసి ఇది తీసుకున్నాను, బ్లూ కలర్ మిగిలిందనేసి. సో ఇక్కడ వచ్చేసి లైనింగ్ ఇట్లా పెట్టేసుకొని ఇంకా కట్ చేసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్స్ ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి.